హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి పక్కన బెల్ ఐకాన్ ఠంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఏంటి శారీస్ వచ్చేసానని చూస్తున్నారా? ఇవి వచ్చేసి టూ శారీస్ అండి. ఇవైతే మీషోలో ఆర్డర్ పెట్టారు కస్టమర్స్. ప్లెయిన్ శారీస్ అండి. క్లాత్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. వచ్చింది క్లాత్. టూ శారీస్ కలిపి ఒక frock లా స్టిచ్ చేయమన్నారు. అది ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ ఈ విధంగా వచ్చింది. కానీ కస్టమర్స్ బ్లౌజ్ పీస్ అయితే ఎక్కడ యూస్ చేయొద్దని చెప్పారు. ఓన్లీ పైనుంచి కిందకి ఓన్లీ ప్లెయినే అని చెప్పారండి. ఇదిగోండి, ఫైనల్గా వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఎలా frock కుట్టానో కూడా వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందు మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఫస్ట్ ఇదిగోండి, బాడీ పార్ట్కి నేనైతే హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను క్లాత్, లైనింగ్ క్లాత్. దీన్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే బాడీ పార్ట్ ఏ frock అయినా కట్ చేసుకునేటప్పుడు ఈ క్లోజ్ అన్నది మన వైపు ఉండాలి, ఈ ఓపెన్స్ అన్నవి మనకి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలండి. ఏదో బాడీ పొడవు మనకి ట్వెల్వ్ ఇంచెస్ చెప్పారండి కస్టమర్స్. మనకి ఖర్చులతో పాటు twelve plus one thirteen inches తీసుకోవాలి. ఎందుకంటే ఖర్చు కోసం, పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం, కింద మనం బాడీ పార్ట్ అటాచ్ చేసిన దగ్గర ఖర్చు కోసం థర్టీన్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. తను వచ్చేసి సన్నగానే ఉంటుంది, అందుకని చెప్పి నేను ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఈ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ త్రీ ఇంచెస్ అండి. ఇది షోల్డర్ త్రీ ఇంచెస్ రావాలి. ఈ షోల్డర్ గ్యాప్ ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ రావాలండి. చూసారా, టూ అండ్ హాఫ్ రావాలి. ఇది నెక్ డీప్ వచ్చేసి నెక్ డీప్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెడదాం. పై ఫ్రంట్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అండి. బ్యాక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం థ్రెడ్స్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే మీకు కరెక్ట్గా అనేది వస్తుంది. మీకు థ్రెడ్స్ పెట్టుకున్నా కూడా లుక్ అనేది నీట్గా ఉంటుంది. అందుకని చెప్పి సెవెన్ ఇంచెస్ పెడదాం. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెడదామండి. తను బాగా సన్నగా ఉంటుందండి, కొంచెం పర్సనాలిటీ ఉంటే సిక్స్ అండ్ హాఫ్ అలా పెట్టుకోవచ్చు. తనకి ఫైవ్ అండ్ హాఫ్ అయినా సరిపోతుంది. అయితే సిక్స్ పెడుతున్నానండి. బాడీ లూజ్ వచ్చేసి నడుము లూజు ట్వంటీ త్రీ ఉంది, నేను ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్క్ చేసుకున్నాను. అంటే ఖర్చుల కోసం అవి ఎయిట్ ఇంచెస్ కదండి, ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆర్మ్ రౌండ్ డ్రా చేసుకోవాలి కదా, ఆర్మ్ రౌండ్ కోసం ఆల్రెడీ మార్కింగ్ని ఈ విధంగా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. బాక్స్ లా డ్రా చేసుకుని ఈ కార్నర్ నుంచి ఇక్కడికి వన్ వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా కర్వ్ అయితే తీసుకోవాలండి. సేమ్ నెక్ కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలి బాక్స్ లాగా. మీకు ఆర్మ్ రౌండ్కి వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. నెక్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. చూసారా, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. మనం ఇక్కడ నుంచి ఏమైనా మోడల్ కావాలన్నా కూడా డ్రా చేసుకోవచ్చు. నేను దీనికైతే జస్ట్ నార్మల్ రౌండ్ నెక్కే అడిగారు కస్టమర్స్. ఇదిగోండి ఈ విధంగా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకున్నాను. మీకు ఇలా బాక్స్ డ్రా చేసుకుని గీసుకుంటే ఏమవుతుందంటే ఈ రౌండ్స్ అన్నవి కరెక్ట్గా వస్తాయండి. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకి నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం ఈ బాక్స్ డ్రా చేస్తాను. నార్మల్గా అయితే నార్మల్గా డ్రా చేసుకుంటానండి. ఇదిగోండి ఇది మనకి బ్యాక్ నెక్. ఇది ఇప్పుడు ముందు ఇది కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ వేరు చేసి అప్పుడైతే కట్ చేద్దాం. ఈ ఎక్స్ట్రాస్ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ ఎక్స్ట్రాస్ అన్నది అటాచ్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకుంటానండి. చూసి లైనింగ్ మనకి frock కింద బాటమ్ పార్ట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ రావాలండి. ఇది ఆల్రెడీ థర్టీ త్రీ ఇంచెస్ ఉంది. దీన్ని ఇంకా ఏం మనం కట్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనకి థర్టీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. కింది కొంచెం ముక్క ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంకేమి కట్ చేయాల్సిన అవసరం లేదండి లైనింగ్ అయితే. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్లోకి వెళ్ళిపోదాం. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అడిగారండి. నేను ఫస్ట్ మనం బాడీ పార్ట్ ఈ విధంగా తీసేసుకున్నాం. మనం బాడీ పార్ట్ పనేమి లేదు మనకి. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కదా, నైన్టీన్ ఇంచెస్ హ్యాండ్స్. మనకి హ్యాండ్స్కి అయితే లైనింగ్ అవసరం లేదు. నైన్టీన్ అంటే మనకి ఖర్చులతో పాటు ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ కదా, ఇక్కడ కూడా అలాగ పెట్టుకుని ఇక్కడ నుంచి కిందకి డౌన్ త్రీ ఇంచెస్ డౌన్ చేయాలండి. హ్యాండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, హ్యాండ్స్ కటింగ్ కూడా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని క్లోజర్ మన వైపు ఉంచుకుని ఓపెన్స్ మనకు ఆపోజిట్ పెట్టుకుని కటింగ్ అయితే చేసేసుకోవాలి హ్యాండ్స్. ఇది ఖర్చులకి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. ఇది అర్థమైందండి. ఇక్కడ నైన్టీన్ ట్వంటీ ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ డౌన్ చేసి ఈ విధంగా ఈ మార్కింగ్ రెండింటిని కలుపుకుంటూ హ్యాండ్స్ అన్నవి కట్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే కట్ చేసేసుకుందాం.
ఇదైతే ఖర్చు కూడా ఇంత అవసరం లేదండి. ఆ పాప అయితే చాలా సన్నగా ఉంటుంది. కాకపోతే తర్వాత కావాలంటే రాదు కదా, అందుకని చెప్పి నేను ముందే ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటానండి. ఏదైనా సరే హ్యాండ్స్ అయినా బాడీ పార్ట్ అయినా ఏదైనా ముందే ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎయిట్ ఇంచెస్ రావాలండి ఒక్కొక్క ఫ్రిల్లు పొడవు. Thirty two divided by four అంటే ఎయిట్ ఇంచెస్ రావాలి. ఉన్న శారీ మొత్తాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. సమానంగా చూసుకోండి, ఎగుడు దిగుడు రాకుండా సమానంగా అయితే పెట్టుకోవాలి ఫోల్డింగ్. మీరు సమానంగా లేకపోతే మాత్రం హెచ్చు తగ్గులు ఎగుడు దిగుడు వచ్చేస్తుంది క్లాత్ నీట్గా. ఇప్పుడు మనకి ఎయిట్ ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఎయిట్ అంటే ఖర్చులకి వన్ ఇంచు తీసేగా నైన్ అంటే టెన్ టెన్ పెడతాను నేను. ఫార్టీ ఫోర్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్, త్రీ. చాలా సింపుల్ అండి, అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అయితే అర్థం కాదండి, మధ్య మధ్యలో మిస్ అయిపోతూ ఉంటాయి కదా. ముందైతే మనం లేయర్స్ కట్ చేసుకున్నాం కదా, మనం దీనికైతే ఫోర్ లేయర్స్ అయితే వస్తుందండి. ఆ ఫోర్ లేయర్స్ ముందైతే ఫ్రిల్స్ అయితే పెట్టుకుని రెడీ చేసుకుందామండి. ఫోర్ లేయర్స్ కూడా మనకు అక్కడ ఉన్న క్లాత్ని బట్టి ఈ ఫ్రిల్స్ అన్నవి అడ్జస్ట్ చేసుకోవాలండి. అది మీకు ఎస్టిమేషన్ ఇంత అలా పెట్టాలి అని అయితే నేను చెప్పలేను. మీకు అక్కడ ఉన్న క్లాత్ని బట్టి, మీకున్న నడుము మెజర్మెంట్ని బట్టి మన ఫ్రిల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకుని ముందైతే ఫ్రిల్స్ రెడీ చేసుకుందాం. చాలా సింపుల్ అండి ఇది. మనం ఫ్రిల్స్ ఈ విధంగానే పెట్టుకోవచ్చు, లేదంటే టూ సైడ్స్ జిగ్జాగ్ చేసేసుకుని పై వైపు నుంచి కూడా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు అండి. అది కస్టమర్ రిక్వైర్ బట్టి ఉంటుంది. మా కస్టమర్ రిక్వైర్మెంట్ ఇలా చెప్పారు, అందుకని చెప్పి నేను ఇలా పెట్టానండి. నేను వీలైతే రిఫరెన్స్ పిక్ కూడా నేను సైడ్లో యాడ్ చేస్తాను చూడండి. యాజ్ it is అయితే వచ్చిందండి మోడల్. వాళ్ళు ఇచ్చిన అవుట్పుట్ అయితే ఖచ్చితంగా అలా కన్ఫామ్గా దిగిపోయింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి ఈ frock చూసి, మేము అనుకున్నట్టుగా కుట్టారక్క, చాలా బాగా కుట్టారని చెప్పి. ఇదైతే మనం చూడగానే అనుకుంటాం, అమ్మో ఇది చూడగానే మనం ఇది కుట్టగలమా లేదా అని మనకి డౌట్ రావచ్చు. కానీ చాలా సింపుల్ అండి ఇది. అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఫ్రిల్స్ అన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే మన బాడీ పార్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ అన్ని కలిపి అటాచ్ చేసుకున్నాను నేను ఫస్ట్ అయితే. అటాచ్ చేసుకున్నప్పుడు కూడా ఆల్రెడీ మిషన్ టచ్ లేని వాళ్ళు అయితే, కొత్తగా కుట్టుకునే వాళ్ళు అయితే కొంచెం ముందైతే గుండు సూదులు అలాంటివి ఏమైనా పెట్టేసుకోండి. అప్పుడైతే కదలకుండా ఉంటుంది క్లాత్ అన్నది. నేనైతే పెట్టలేదు, డైరెక్ట్గా కుట్టేశాను. అలవాటు ఉన్న వాళ్ళు అయితే అవసరం లేదు, స్కిప్ చేయొచ్చు. డైరెక్ట్గా అనేది లైనింగ్ అటాచ్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా మనం షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ చూసుకుని ఈ విధంగా డాట్స్ అయితే వేసుకోవాలండి. ఈ డాట్స్ వేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకోవాలి. మొత్తం టూ సైడ్స్ కూడా వేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రిల్స్, ఇదిగోండి నెక్ అయితే పైపింగ్ అది కూడా వేసుకోవాలి. పైపింగ్ వేస్తున్నాను చూడండి నెక్కకి. నెక్ పైపింగ్ వేసుకున్న తర్వాత అప్పుడు కింద పార్ట్ అయితే అటాచ్ చేసుకుందామండి. చాలా సింపుల్ అండి, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. పెద్ద టైం కూడా ఎక్కువ పట్టదు ఇది కుట్టుకోవడానికి. కటింగ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ కుట్టడానికి అయితే ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పైపింగ్ అయితే ఒక టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని ముక్కనైతే కట్ చేసుకోండి. స్ట్రైట్ పీస్ కట్ చేసుకోండి. క్రాస్ పీస్ అయినా వేసుకోవచ్చు, అది మీ దగ్గర క్లాత్ అవైలబిలిటీని బట్టి ఉంటుంది. క్రాస్ పీస్ అయినా వేసుకోవచ్చు పైపింగ్కి, స్ట్రైట్ పీస్ అయినా కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే స్ట్రైట్ పీసే యాడ్ చేస్తున్నాను చూడండి. టూ ఇంచెస్ వెడల్పుతో ఉన్న పీస్ని అయితే ఈ విధంగా నేను స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టు అయితే వేసేసుకున్నాను చూడండి. దీని లోపల ఇప్పుడు మనం థ్రెడ్ పెట్టి పై వైపు నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలండి. పైపింగ్ వేసుకునేటప్పుడు చాలా నీట్గా డబల్ పాదం మీద కూడా వేసేసుకోవచ్చు చూడండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి మీకు. విడిగా డబల్ పాదంతో స్ట్రైట్ పీస్ పైపింగ్ ఎలా వేయాలో మీకు వీడియో కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీడియో ఖచ్చితంగా చేసి పెడతానండి. పైపింగ్ ఎలా చేయాలి ఏంటని నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి పైపింగ్ అయితే. చూసారా, నేను థ్రెడ్ మధ్యలో పెట్టేసి దాని ఎడ్జ్ నుంచి ఒక కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను పైపింగ్కి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. మీకు క్రాస్ పీస్ వేసుకున్నా కూడా నీట్గా వస్తుంది, స్ట్రైట్ పీస్ వేసుకున్నా కూడా నీట్గానే వస్తుందండి. కొంతమందికి డౌట్ రావచ్చు, స్ట్రైట్ పీస్ కూడా వేసుకోవచ్చా రౌండ్ నెక్ అని. ఖచ్చితంగా వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు, నీట్గానే వస్తుంది ఫినిషింగ్ అది కూడా. నాకైతే స్ట్రైట్ పీసే అలవాటు అండి. నేను మ్యాక్సిమం అన్నిటికీ కూడా స్ట్రైట్ పీసే వేసేస్తాను పైపింగ్కి. మిడిల్లో థ్రెడ్ పెట్టుకుని విధంగా సైడ్ నుంచి ఎడ్జ్ నుంచి అయితే ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేయాలండి. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా ఎడ్జ్లు తిరుగుతాయి కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోండి ఆ ఎడ్జ్లు కార్నర్ కరువు తిరిగి దగ్గర. మీకు అలా కట్స్ పెట్టుకుంటే ఏంటంటే మీకు రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. మనకు ఆ కట్స్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఆ కార్నర్స్ చిన్న లెగిసినట్టుగా ఉంటాయి. అందుకని చెప్పి ఖచ్చితంగా టక్స్ అయితే పెట్టుకోవాలి. కార్నర్స్ రౌండ్ నెక్ అయితే కన్ఫామ్గా పెట్టాలండి.
ఇదిగోండి చూసారా, ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో కదా మనకి. ఇదే విధంగా మన ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకుందామండి. రెడీ చేసుకున్న తర్వాత దీనికైతే ఫ్రిల్స్ అటాచ్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ కూడా మన దగ్గర క్లాత్ ఎక్కువ అవైలబిలిటీ ఉంటే ఫ్రిల్స్ అయినా దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు. క్లాత్ కనుక అవైలబిలిటీ తక్కువ ఉంది అనుకుంటే కొంచెం దూరం దూరంగా అయినా పెట్టుకోవచ్చండి. ఎలా పెట్టుకున్నా కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది అవుట్పుట్ అయితే. కొంతమంది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసి అప్పుడు ఫ్రిల్స్ పెడతారండి. అలా అవసరం లేదు, ఇలా పెట్టుకుంటేనే బాగుంటుంది ఫ్రిల్స్. అలా అటాచ్ చేస్తే ఏంటంటే అంత ఫినిషింగ్ అనిపించదు. దేని దాన్ని సపరేట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ అన్నవి మన క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. నేనైతే స్క్రూ డ్రైవర్ యూజ్ చేసుకుంటూ పెడతానండి ఫ్రిల్స్ అయితే. చూసారా, ఈ విధంగా అయితే నేను మనం ముందు ఫ్రిల్స్ అటాచ్ చేసుకుంటే మనకు కుట్టుకోవడం ఈజీగా ఉంటుందండి ఫైనల్గా అయితే. నేనైతే అలాగే రెడీ చేసేసి పెట్టుకుంటాను. అందుకని కుట్టడం చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. మీ అలవాటుని బట్టి మీరైతే స్టిచ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. మనం ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తాం కదా, ఇప్పుడు మళ్ళీ అదే పైనుంచి మళ్ళీ లైనింగ్ సేమ్ అలాగే ఫ్రిల్స్ పెట్టుకుంటూ అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలండి. లైనింగ్ కూడా అంతేనండి, మన దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. అది దగ్గర దూరం చూసుకుని పెట్టుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత అయితే యూజ్ చేస్తామో అంతా లైనింగ్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. లైనింగ్ అంత తక్కువ యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా లైనింగ్ యూజ్ చేస్తే మనకి వెయిట్ వచ్చేస్తుంది frock అనేది. ఇది ఆల్రెడీ టూ శారీస్ కదా, మళ్ళీ లైనింగ్ కూడా ఎక్కువ యూజ్ చేస్తే మరీ వెయిట్ అయిపోతుందండి frock. అందుకని చెప్పి అంత అవసరం ఉండదు. నేనైతే దీన్ని క్రేప్ లైనింగ్ యూజ్ చేస్తున్నాను. బాడీ పార్ట్కి అయితే క్రేప్ కాటన్ రెండు యూజ్ చేస్తానండి నేను. ఎందుకంటే బాడీ పార్ట్ అనేది కాటన్ క్రేప్ రెండు యూజ్ చేస్తే స్టిఫ్గా ఉండి చాలా బాగుంటుంది ఫినిషింగ్ నీట్గా. అందుకని చెప్పి నేను రెండు యూజ్ చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుంటున్నాను నేను. ఉన్న క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇదే విధంగా రెండు ఫ్రంట్ బ్యాక్ టూ పార్ట్స్ కూడా ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్నాక అప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. మీకు అలా చేస్తే నీట్గా ఉంటుంది ఫినిషింగ్, చాలా చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా పై వైపు నుంచి అయితే ఒక కుట్టు అన్నది వేసుకోండి. ఇలా కుట్టు వేసుకుంటే ఏమవుతుందంటే మనకి పొట్ట దగ్గర అనేది కొంచెం ఎక్కువ పైకి ఎక్కువ ఫ్రిల్స్ లేకుండా కొంచెం అణిగి నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ చూడడానికి. ఈ కుట్టు అయితే కన్ఫామ్గా వెయ్యాలా అంటే అవసరం లేదు, నేనైతే వేస్తానండి, కొంచెం బాగుంటుందని చెప్పి. అది ఆప్షనల్, అది పర్వాలేదు, వేసినా ఓకే ఏవైనా ఓకే. కొంచెం నడుము దగ్గర ఫ్రిల్స్ అనేది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించకుండా ఉంటాయి ఈ ఫ్రిల్స్ వేసుకుంటే. ఎయ్యకపోతే ఏంటంటే మరీ లేసినట్టుగా ఉంటాయి, అందుకని చెప్పి నేనైతే కుట్టు వేస్తానండి.
ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అటాచ్ చేయాలి కదా, అందుకని చెప్పి ముందు షోల్డర్స్ అటాచ్ చేసుకుందాం. ఈ విధంగా షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ అయితే కస్టమర్ రిక్వైర్మెంట్ ఫుల్ హ్యాండ్స్ చెప్పారు కదండి, దానికి మిడిల్ చూసుకుని చిన్న టక్ పెట్టుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర ఆ మిడిల్ టక్ పెట్టింది వచ్చి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి హ్యాండ్స్ కుట్టడం అనేది. నేను చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా హ్యాండ్ అయితే అటాచ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడికే వచ్చి ఆగాలండి హ్యాండ్ అటాచ్మెంట్ కుట్టు అన్నది. ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే అతకడం అయిపోయింది. ఇప్పుడు మనం ఖర్చులు ఎంత సైజు మనకి ఎన్ని ఇంచెస్ కావాలన్నది ముందు మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా నేను మార్క్ చేసుకుని సైడ్ ఖర్చులు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ఖర్చులు వేసుకున్నప్పుడు కూడా చూసుకోండి, డైరెక్ట్గా కింద వరకు కుట్టేసుకోకూడదు. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి అయితే స్టిచ్ చేయకూడదండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీకు ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. మీరు కనుక మధ్యలో వీడియో స్కిప్ చేస్తే మాత్రం ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మిస్ అవుతారు. అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చూడండి. మనం కరెక్ట్గా నడుము దగ్గర మనం జాయింట్ వస్తుంది కదా, పై పాటికి కింద పాటికి కరెక్ట్గా అక్కడ వరకు కుట్టు వేసుకుని అక్కడ నుంచి ఆపండి. కింద రెండు టూ పార్ట్స్ కూడా విడివిడిగా అటాచ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. మనం ఈ కుట్టు వేసుకున్నప్పుడు కూడా కరెక్ట్గా పై వైపున కుట్టు అడుగు వైపున అవి ఖర్చుల దగ్గర కూడా రెండు సమానంగా వస్తున్నాయో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు చంక కుట్లు ఉన్నాయి కదా, ఆ కుట్లు రెండు ఒక దగ్గరే సమానంగా వస్తున్నాయా లేదా అన్నది కూడా చెక్ చేసుకోండి. అలాగే నడుము దగ్గర కూడా అలాగే చెక్ చేసుకోవాలి. అవి ఎగుడు దిగుడు అయిపోతే ఏంటంటే ఫినిషింగ్ అనేది పాడైపోతుందండి. అందుకని చెప్పి ఆ కుట్లు రెండు సమానంగా ఒక దగ్గర ఉన్నాయా లేదా అన్నది కూడా చెక్ చేసుకుంటూ ఖర్చులు వేసుకోవాలండి. లేదంటే ఫినిషింగ్ మొత్తం పాడైపోతుంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఈ నడుము వరకు ఇలా రఫ్ తీసుకుని అక్కడితో స్టాప్ చేయాలి కుట్టు అనేది. అప్పుడు మనం కింద వైపున సపరేట్గా అటాచ్ చేసుకోవాలండి. దీన్నే సూది పాదం కిందకి దించి టర్న్ చేసుకుని ఇగో మూడు కుట్లు అయితే వేసేసుకోవాలి. ఖర్చులు కంపల్సరీ మూడు వేయాలి. వేసిన తర్వాత ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పైకి లేపి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే అటాచ్ చేయాలి. మన నడుము వరకు పై వైపు నుంచి కుట్టు వేసాం కదా, ఆ కుట్టు నుంచి కంటిన్యూషన్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు లైనింగ్ కూడా అంతేనండి. అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని పక్కకు తోసి లైనింగ్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. అప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్ సపరేట్గా కుట్టినట్టుగా అవుతాయి. మనకి గేర్ కూడా రెండు కలిపి కుట్టేసామనుకోండి ఇలా పైకి లెగదండి ఎక్కువ. లైనింగ్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. అదే మనం సపరేట్గా అటాచ్ చేసుకున్నాం అనుకోండి, దేనికి దానికే ఉండి మనకి గేర్ అన్నది ఫుల్గా కనిపిస్తుంది మనకి చూపించడానికి కూడా.
ఇవి కుట్లు ఖర్చులు అవి వేసుకున్నప్పుడు చూసుకుని వేసుకోండి చాలా జాగ్రత్తగా. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసేసుకున్నానండి నేను. ఇప్పుడు మనం ఇదే విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం లోపలికి తోసి ఈ విధంగా ఓన్లీ ఇలా లైనింగ్ని మాత్రమే కుట్టు అనేది వేసేసుకోవాలి. అలాగే టూ సైడ్స్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. టూ సైడ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత టర్న్ చేసుకుంటే అసలు బ్యూటిఫుల్ frock అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ కదా. మీకు ఎలా అర్థమైంది? బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఏమన్నా అర్థం కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు నేను వీడియో పెట్టడానికైతే ట్రై చేస్తానండి. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు ఫ్రాక్స్. మనకి ఫ్రిల్స్ అనేవి మనకున్న మెజర్మెంట్ హైట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. మీరు అంతే పెట్టారు కదా, నేను అంతే పెడతాను, ఆ హైట్ రాలేదేంటి అని మాత్రం అడగద్దండి. నా హైట్ని బట్టి నేను డివైడ్ చేసుకుని పెట్టాను ఫ్రిల్స్ పొడవు అన్నది. చూసారా, ఇదిగోండి ఎంత గేర్ వచ్చిందో. టూ శారీస్ కదా, ఫుల్ అంటే ఫుల్ గేర్ వచ్చిందండి. అసలు చాలా బాగుంది అవుట్పుట్ అయితే. కస్టమర్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అసలు ఈ frock అయితే చూసండి, అంత బాగా నచ్చింది వాళ్ళకి. చాలా బాగుంది చూడండి. ఈ frock చూసి నాకు ఇంకొక frock కూడా ఆర్డర్ వచ్చింది, సేమ్ ఇదే మోడల్ స్టిచ్ చేయమని. ఇదే విధంగా ఫ్రిల్స్ అదిని సేమ్ ఇంకో కస్టమర్ కూడా చెప్పారండి. చాలా బాగుంటుంది. దీనికి చున్నీ కావాలంటే వేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇలా ఫ్రాక్లా వేసుకుంటేనే బాగుంటుందండి. లేదు మేము చున్నీ వేసుకోవాలన్నా కూడా చున్నీ వేసుకున్నా కూడా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో కదా frock అయితే. అవుట్పుట్ అయితే అద్దరిపోయిందండి అసలు, చాలా బాగుంది. మీకు గనక ఈ వీడియో నచ్చి మీకు బాగా అర్థమైతే గనక నాకు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే ఈ frock ఎలా ఉంది, అవుట్పుట్ గేర్ అదంతా కూడా ఎలా ఉందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye friends.